ఓకే.
ఈరోజు ప్రొద్దుటూరు డిపో నుంచి all supervisors and salesmens, 84 shops supervisors and salesmens వచ్చి వాళ్ళ ఉద్యోగ భద్రత కోసం గవర్నమెంట్కి ఒక మెమోరాండం సమర్పించడానికి కోసం నా దగ్గరికి వచ్చారు. మరి అందరూ వాళ్ళు ఇచ్చిన ప్రకారంగా వాళ్ళు ఏది మన వాళ్ళ సమస్యలు ఏది వాళ్ళ ఉద్యోగం గురించి అడుగుతున్నారు కాబట్టి మేము వాళ్ళు ఇచ్చిన మెమోరాండం తీసుకుని గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తాము, పై అధికారులకి తెలుపుతాము. ఇమీడియట్గా మేము మెయిల్ ద్వారా పంపించేసి వాళ్ళకు ఏదో అనుకూలంగా చేయమని మేము కూడా కోరుతాము అధికారులని.